ఏలూరు నగరం పసుపు పులుముకుంది. ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ టీడీపీ అభ్యర్థి బడేటి చంటి నామినేషన్ కార్యక్రమం విజయోత్సవంలా జరిగింది. ఫైర్ స్టేషన్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహం నుంచి నామినేషన్ ర్యాలీ ప్రారంభమైంది. డప్పుల వాయిద్యాల నడుమ యువత చిందులు వేసింది. బాణాసంచా ఆకాశంలో కాంతులు విరజిమ్ముతూ ఆకాశాన్ని పసుపుమయం చేసింది. ప్రచార రథం అధిరోహించిన బడేటి చంటికి క్రేన్ సహాయంతో భారీ గజమాల వేసి పార్టీ శ్రేణులు స్వాగతం పలికారు. అడుగడుగునా పూలవర్షం కురిపించారు. క్రేన్ సహాయంతో గజమాలలు వేసి మంగళహారతులిచ్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఏలూరు నగరం మొత్తం తరలివచ్చిందా అన్న విధంగా బడేటి చంటి నామినేషన్ ర్యాలీలో ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. జై బడేటి, జై జై చంద్రబాబు నాయుడు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ rally Vijayavihar centre, R R Peta park, Athithi hotel centre, Gubbalavari వీధి, Chanakyapuri colony, R M S colony, Subbammadevi high school, Chepalatumu centre, Powerpet station road, కర్రల వంతెన, కొత్త bus stand centre, one town market, Birla Bhavan centre, గడియారపు స్తంభం మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుంది. ఈ ర్యాలీలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరూ కేరింతలు కొట్టారు. మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి సతీమణి రేణుక, చంటి సతీమణి మీనా ఈ ర్యాలీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ప్రచార రథం పైనుంచి ప్రజలకు అభివాదం చేస్తూ విక్టరీ గుర్తు చూపిస్తూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, ఇడా మాజీ చైర్పర్సన్ మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం దంపతులు, జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, కార్పొరేటర్లు భీమవరపు హేమ సురేష్, నాయుడు సోము శారద, వందనాల దుర్గాభవాని, తంగిరాల అరుణ, పప్పు ఉమామహేశ్వరరావు, కర్రీ శ్రీను, మాజీ ఎమ్మెల్యే బీజేపీ నాయకులు అంబికాకృష్ణ, టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, కొల్లేపల్లి రాజు, పెద్దబోయిన శివప్రసాద్, ఉప్పల జగదీష్ బాబు, పూజారి నిరంజన్, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, దాకారపు రాజేశ్వరరావు, కొట్టు మనోజ్, బ్రాహ్మణ సంఘ నాయకులు శ్రీశ్రీ శర్మ, సచివాడ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కదలిరా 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 కదలిరా. కదలిరా కదలిరా పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? అప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా.
రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తుంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈకలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసాలడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగు.